Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కామన్ గారి సంకలనం నుండి జూలై పంతొమ్మిదో తారీఖు కొరకైన వాగ్దానం. తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందున. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. సముద్రపు పొంగును చల్లార్చడం కన్నా, చనిపోయిన వారిని బ్రతికించడం కన్నా ఈ మాటలు అనగలగడం, వీటి ప్రకారం చేయగలగడం మరింత గొప్ప విషయం. ప్రవక్తలు, అపోస్తులు ఆశ్చర్యకార్యాలు చాలా చేశారు, నిజమే. కానీ వాళ్ళు ఒకప్పుడు కాకపోయినా మరొకప్పుడు దేవుని చిత్తానికి లోబడి శ్రమల పాలు కావడానికి వెనుకంజ వేయలేదు. ఇలా చేయడమే విశ్వాసానికి నిర్వచనం. క్రైస్తవులు కోరదగిన మహోత్కృష్టమైన విజయం. యవనపు తొలి ప్రాయంలో అడుగు పెడుతుండగా జీవితాశయాలన్నీ మరి తిరుగు లేకుండా నిరాశలైపోవడం, దినం దినం ఒక్కటే బరువును మోసుకుంటూ తిరగవలసి రావడం, నిత్యావసరాలకి తన వారిని ఆకలికి మాడకుండా ఉంచగలగడానికి కూడా ఆర్థిక స్తోమత లేని పేదరికం తలకి చుట్టుకోవడం, ఏదైనా అంగవైకల్యం సంభవించి జీవితాంతం పీడనకి కన్నీళ్ళకి గురి కావడం, ప్రియులందరూ ఒక్కొక్కరే ఎడబాటైపోయి జీవితపు విఘూతాలను ఎదుర్కొనేందుకు ఒంటరిగా నిలబడి రావడం, ఇవన్నీ జరుగుతున్న ఆ శ్రమల తుఫాన్లో ధైర్యంగా నిలబడి మనం చెప్పగలగాలి, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగుకుందునా? ఇదే విశ్వాస శిఖరం, ఆత్మీయ విజయాల కిరీటం. విశ్వాసం అనేది గొప్ప కార్యాలు చేయడంలో కాదు, సహనంలో, శ్రమలను అనుభవించడంలోనే బయటపడుతుంది. మన శ్రమల గురించి మన దేవునికి సానుభూతి ఉంది. ఎందుకంటే ఆయన శ్రమలను అనుభవించిన రక్షకుడు. మన శ్రమల్లో మనకి తోడు ఇంకెవరు ఉండగలరు? మనం అనుభవిస్తున్న శ్రమలు ఎలాంటివో తెలిసినవాడు తప్ప మనల్ని మనం కొంత నష్టపరుచుకుంటేనే కానీ ఇతరులకు ఊరట కలిగించలేం. ఇతరులకి సానుభూతి చూపగలగడానికి మనం పడే శ్రమలే మనం చెల్లించే ధర. సహాయం చేయాలని జమకట్టిన వాడు ముందుగా బాధలు పడినవాడే ఉండాలి. రక్షకుడైన వాడు అంతకుముందు ఎప్పుడో ఒకప్పుడు సిలువ అనుభవం పొందినవాడై ఉండాలి. ఇతరులకు చేయూతనిచ్చే ధన్యత మనకు కావాలంటే యేసు ప్రభు తాగిన గిన్నెలోనిది మనం కూడా తాగాలి. ఆయన పొందిన బాప్తిస్మం మనం కూడా పొందాలి. దావీదు కీర్తనల్లో ఎక్కువ ఆదరణ కలిగించే కీర్తనలన్నీ శ్రమల గానుగల్లో నుండి బయటకు కారినవే. పౌలుకి ఆ ముళ్ళు శరీరంలో లేకపోయినట్లయితే అతడు వ్రాసిన పత్రికల్లో అంత ఆప్యాయత ఉట్టిపడుతూ ఉండేది కాదు. నువ్వు క్రీస్తులో ఉన్నట్టయితే అప్పుడు నిన్ను నలగొడుతున్న పరిస్థితులు తండ్రి చేతిలోని పరికరాలు తప్ప మరేమీ కాదు. వాటితో ఆయన నిన్ను నిత్యత్వం కోసం సిద్ధం చేస్తున్నారు. ఆయన్ను నమ్ము, ఆ పరికరాలను తోసేయకు. కష్టాలను చూసి తప్పుకుపోతాం, నిజమే, నమ్మశక్యం కాదు. కానీ వెనకాల వాటిని ఆనుకునే దీవెనలు నడిచి వస్తున్నాయి. శ్రమల బడిలో పట్టాపుచ్చుకునే వాళ్ళు చాలా కొద్దిమంది. హల్లెలూయా.